దళిత ఎమ్మెల్యేపై బురద జల్లే ప్రయత్నమా? అభివృద్ధికి దూరంగా ఉన్న మారుమూల ప్రాంతమైన జుక్కల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే ఆయన చేస్తున్న నేరమా? గతంలో ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలపై ఫోకస్ పెట్టి సమస్యలు తీర్చుతున్నందునే ఆయనను టార్గెట్ చేశారా? జుక్కల్ ప్రజల ఆశీర్వాదాలతో ముందుకెళ్తున్న ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావును బ్లాక్మెయిల్ చేస్తూ 5 కోట్లు డిమాండ్ చేస్తున్న రిపోర్టర్ వెనుక ఉన్నదెవరు? ఎందుకు ఎమ్మెల్యే తోటను టార్గెట్ చేసి బురద జల్లేటటువంటి ప్రయత్నం, ఆయనపై బట్ట కాల్చి వేసేటటువంటి ప్రయత్నం వెనుక ఉన్నదెవరు?
మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ ఇలా మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో మూడు భాషల సంఘంగా పేరు ఉన్న జుక్కల్ నియోజకవర్గం ఎప్పటికప్పుడు అభివృద్ధిలో నిర్లక్ష్యానికి గురవుతూ వచ్చింది. ప్రభుత్వాలు, నాయకులు మారుతున్నారు తప్ప జుక్కల్ నియోజకవర్గం అభివృద్ధికి పెద్దగా ఎవరూ ఆలోచన చేయలేదు. అయితే 2023 చివరిలో జరిగిన ఎన్నికల్లో ఉత్కంఠ భరితమైన పోరులో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన తోట లక్ష్మీ కాంతారావు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించినప్పటికీ అన్ని వర్గాల ప్రజలను ఏకం చేస్తూ నియోజకవర్గం ప్రజలకు చేరువగా ఉంటూ ప్రధానంగా నియోజకవర్గంలో పేరుకుపోయిన సమస్యలపై ఫోకస్ చేస్తూ సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు చరిత్రలో దేశంలో ఎక్కడా లేని విధంగా విద్యకు అత్యధిక ప్రాధాన్యతిస్తూ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎన్నికకు పరీక్షలు పెట్టిన చరిత్ర ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావుది. అయితే కొందరు కావాలని తనను టార్గెట్ చేసి బ్లాక్మెయిల్ చేస్తూ దాదాపుగా 5 కోట్ల రూపాయలు YouTube reporter madam Shyam demand చేసినట్లు తను రిపోర్ట్ శ్యామ్ మరియు నిరూప అనిల్ కుమార్ అనే మహిళతో కలిసి బ్లాక్మెయిల్ చేస్తున్నారని, తనకు సంబంధించిన వీడియోలు ఉన్నాయని, డబ్బులు ఇవ్వకపోతే ఆ వీడియోలు సోషల్ మీడియాలో పెడతామని బెదిరిస్తున్నారని వీరిపై రాజేంద్ర నగర్ పిఎస్లో కంప్లైంట్ చేశారు ఎమ్మెల్యే తోట. తను రాజకీయంగా ఎదుర్కోలేక కొందరు కావాలని నాపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తోట చెప్తున్నట్టు సమాచారం. నాపై తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, ఈ కుట్ర వెనుక ఎవరున్నారో సమగ్రంగా విచారణ జరిపి తనకు న్యాయం చేయాలని పోలీస్ అధికారులను ఎమ్మెల్యే కోరినట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యేగా తోట బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అభివృద్ధికి నోచుకొని జుక్కల్ నియోజకవర్గం ఇప్పుడు అభివృద్ధిలో కొంత ముందుకు వెళ్తుందని, ప్రధానంగా అంతర్గత రోడ్లను, గ్రామాల మధ్య ప్రధాన రోడ్లను మంజూరు చేపిస్తూ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ అధికారులను అప్రమత్తం చేస్తూ ప్రజల వెంట ఉంటున్న ఎమ్మెల్యేపై ఇలా ఆరోపణలు కుట్రలు చేయడం సరికాదని జుక్కల్ నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటున్నారు.